విశాఖ ఉక్కు నగరంలో డిసెంబర్ ముప్పై ఒకటి నుంచి జనవరి నాలుగు వరకు జరిగే అఖిల భారత సీఐటీయూ పద్దెనిమిదవ మహాసభలను జయప్రదం చేయాలని జిల్లా కార్యదర్శి డిఎన్విడి ప్రసాద్ పిలుపునిచ్చారు. పెదవేగి మండలంలోని మార్కెట్ యార్డులో జరిగిన సీఐటీయూ మండల కమిటీ సమావేశంలో ఆయన పాల్గొన్నారు. పంతొమ్మిది వందల డెబ్బైలో ఏర్పాటైన సీఐటీయూ అఖిల భారత మహాసభలు విశాఖ ఉక్కు నగరంలో తొలిసారిగా నిర్వహిస్తున్నామని ఆయన అన్నారు. దేశంలోనూ రాష్ట్రంలోనూ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి ఈ మహాసభలలో చర్చించి పలు తీర్మానాలను ఆమోదిస్తారని తెలిపారు.
జయప్రదం చేయండి సిఐటియు మహాసభలను. ఇవ్వాలి కార్మికులందరికీ కనీస వేతనాలు, ఇవ్వాలి కార్మికులందరికీ కనీస వేతనాలు. జయప్రదం చేయండి విశాఖ సిఐటియు పద్దెనిమిదవ అఖిల భారత మహాసభలు డిసెంబర్ ముప్పై ఒకటి నుంచి జనవరి నాలుగో తేదీ వరకు విశాఖపట్నం నగరంలో జరుగుతున్నాయి. మన AndhraPradesh లో మొట్టమొదటిసారిగా ఈ సిఐటి అఖిల భారత మహాసభలు జరుగుతున్నాయి. మహాసభల సందర్భంగా జనవరి నాలుగో తేదీన విశాఖపట్నంలో లక్షలాది మంది కార్మికులతో భారీ బహిరంగ సభ జరుగుతుంది. ఈరోజు సిఐటియు దేశంలో ఉన్నటువంటి కోట్లాది మంది కార్మికుల కోసం, ఉద్యోగుల కోసం అనేక పోరాటాలను, ఉద్యమాలను నిర్వహిస్తూ ఉంది. ఈరోజు నరేంద్ర మోడీ అవలంబిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలపైన ఈ మహాసభలో చర్చించి ఒక కార్యాచరణ ప్రణాళిక రూపొందిస్తాం. ఇప్పుడు నరేంద్ర మోడీ ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్స్ అమలు చేయడం కోసం తీవ్రంగా ప్రయత్నం చేస్తూ ఉంది. లేబర్ కోడ్లు అమలైతే కార్మికులు మరింత బానిసలుగా మారేటువంటి ప్రమాదం ఉంది. అలాగే ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ నిర్వీర్యం చేయాలని చెప్పి నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఈ దేశ ఆర్థిక అభివృద్ధికి ప్రభుత్వ రంగ సంస్థల పట్టుకొమ్మలుగా నిలబండి. ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ప్రభుత్వ రంగ సంస్థల వల్ల కోట్లాది మంది ప్రజానీకానికి ఎంతో లబ్ధి చేకూరింది. ఇటువంటి ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ అంబానీ, ఆదానీ లాంటి కొద్దిమంది కార్పొరేట్లకి అప్పచెప్పడం కోసం తీవ్రంగా ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో జరుగుతున్నటువంటి అఖిల భారత మహాసభల్లో కార్మికుల యొక్క హక్కుల రక్షణ కోసం, ప్రభుత్వ రంగ సంస్థల పరిరక్షణ కోసం, కార్మికులకు కనీస వేతనం ఇవ్వడం కోసం, అసంఘటిత రంగ కార్మికుల సమగ్ర చట్టం చేయాలని చెప్పి అనేక అంశాల మీద చర్చించడం జరుగుతుంది. చర్చించే కార్యాచరణ రూపొందించడం జరుగుతుంది. ఈ సందర్భంగా నాలుగో తేదీ జరిగేటువంటి బహిరంగ సభకి పెద్ద ఎత్తున కార్మికులందరూ కూడా తరలి రావాలని చెప్పి సిఐటి ఏలూరు జిల్లా